హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామకృష్ణ, హైకోర్టు ప్రాక్టీషనర్స్. ఈరోజు మనం చెప్పుకునే అంశం ఈ గ్రామ కంఠం భూములు అంటే ఏమిటి, వీటిని మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా లేదా అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు కానీ మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అయితే మనం చేసే ఈ వీడియోలన్నీ కూడా సామాన్యులకే కానీ ఇది మాత్రం ఎక్స్పర్ట్లకు కాదు. దయచేసి మీరు ఇది గమనించాలి. ఓకే, అయితే ఇప్పుడు చాలామంది అడుగుతున్న ప్రశ్న మరియు చాలామందికి ఉన్నటువంటి ఒక డౌట్ ఏంటంటే, అసలు ఈ గ్రామ కంఠం భూములు అంటే ఏంటి, వాటిని మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా లేదా అనే దాని గురించి అడగటం జరుగుతుంది. అయితే బ్రిటిష్ హయాంలో ఆ బ్రిటిష్ వారు భారత భూభాగం మొత్తాన్ని సర్వే చేయడం జరిగింది. అప్పుడు ఆ సర్వేలో అటు ప్రభుత్వానికి చెందిన భూముల్ని ఇటు ప్రైవేటు వ్యక్తులకు చెందిన భూముల్ని సర్వే చేసినారు. అప్పుడు ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించిన భూములేమో ప్రభుత్వ భూములుగాను, లేదు ప్రైవేటు వ్యక్తులుగా ఉన్నటువంటి వారికి వాళ్ళ భూముల్ని ప్రైవేటు వ్యక్తులకు గాను నిర్ణయించారు. ఇక మిగిలింది ఏ భూమి అయితే ఉందో దాన్ని నివాసయోగ్యమని అని చెప్పేసి కొంత భూమిని వదిలేయడం జరిగింది. దానిని మనం గ్రామకంఠం భూములు అంటాం. అంటే సింపుల్గా చెప్పాలంటే గ్రామంలో నివసించే వారికి నివాసయోగ్యం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక దీనినే మనం గా గ్రామకంఠం భూములు అంటాం. అయితే ఈ గ్రామకంఠం భూముల్లో మనం ఉంటే మనల్ని ఖాళీ చేయించవచ్చా, వీటిని మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఎప్పుడైతే ఇప్పుడు మీరుంటున్నటువంటి మీరు కానీ గ్రామకంఠం భూముల్లో ఉంటున్నట్లయితే ఆ గ్రామకంఠానికి మీ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండవు. అంటే అవి ఆ భూమిని మీరు ఎవరి దగ్గర నుంచి కొన్నట్టు సేల్ డీడ్ కానీ, లేదంటే ఎవరైనా మీకు గిఫ్ట్ ఇచ్చినట్టుగా గిఫ్ట్ డీడ్ కానీ, లేదా మీకు బాగా పంపిణీ ద్వారా వచ్చిందని కానీ ఏ ఎలాంటి డాక్యుమెంట్స్ మీరు మీ దగ్గర ఉండవు. ఎందుకంటే అది అటు ప్రైవేటు భూ వ్యక్తులది కాదు, ఇటు ప్రభుత్వానికి కాదు. కాబట్టి మీరు వెళ్ళి అక్కడ ఒక చిన్న గుడిసెలు వేసుకోవడమో లేదా ఒక రేకుల షెడ్డు లేదా డాబా వేసుకొని ఉంటూ ఉంటారు. సో అలాంటి వాటికి ఎలాంటి డాక్యుమెంట్స్ కూడా ఉండవు. అయితే రీసెంట్గా రెండు వేల పదిహేనులో కేవి భట్ అనే ఒక జడ్జి గారు మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈ గ్రామ కంఠం భూములకు సంబంధించి సడలపు విజయ అనే ఆవిడ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఈ గ్రామ కంఠం భూములు అవి ప్రైవేటు వ్యక్తులు కాకపోదు, ఇటు ప్రభుత్వ వ్యక్తులు కాదు, ఎవరైతే నివాసయోగ్యం ఉంటున్నారో వాళ్ళయేనని చెప్పేసి ఆవిడ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే అప్పుడు ఈ జడ్జి గారు ఒక డై ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఎవరైతే గ్రామాలలో ఈ గ్రామ కంఠం భూముల్లో నివసిస్తున్నారో ఆ భూములు వాళ్ళకు మాత్రమే చెందుతాయి, వాటిని ఖాళీ చేసి చేయించేటువంటి అధికారం అటు ప్రభుత్వానికి కానీ లేదా ఇటు పంచాయతీరాజ్ ఏదైనా సరే అటు ప్రభుత్వానికి కానీ ఇటు ప్రైవేట్ వ్యక్తులకు కానీ ఎవరికి కూడా అది అధికారం లేదని చెప్పేసి వాళ్ళు మనకి దీనిలో ఇవ్వడం జరిగింది. సో ఆ తర్వాత ఆంధ్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ మూడు వందల అరవై ఒకటి అనే జీవోని ఒకటి తీసుకొని వచ్చి ఈ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మూడు వందల అరవై ఒకటి అనే జీవోని ఒకదాన్ని తీసుకొచ్చి ప్రతి గ్రామ కంఠం భూమి కూడా వాళ్ళ పేరున రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ జీవోలో పేర్కొంది. సో ఇప్పుడు మీరు కానీ గ్రామ కంఠం భూముల్లో కానీ ఉన్నట్లయితే ఆ దానికి సంబంధించి మీరు ఏదో ఒక ఇంట్లో ఉంటున్నారు కాబట్టి ఆ ఇంటికి సంబంధించి ఇంటి నెంబర్ ఉంటుంది, ఆ తర్వాత కరెంటు బిల్లు, తర్వాత శిస్తు ఇంటి పన్ను కడుతూ ఉంటారు. ఈ మూడింటిని తీసుకొని మీరు రిజిస్ట్రార్ ఆఫీస్కి కానీ వెళ్ళినట్లయితే మీ ఇంటి నెంబర్తో మీ యొక్క మీరు ఎన్ని సెంట్లలో ఉంటున్నారో ఆ ఇంటిని కొలిసి ఇల్లు అయితే ఇల్లు లేదా వేకెంట్ ల్యాండ్ అయితే దానికి ఒక నెంబర్ అనేది ఇస్తారు. మీరు గ్రామ పంచాయతీలో కానీ లేదా దీ మున్సిపల్ దీనిలో ఉంటే వాళ్ళని కానీ అడిగితే ఆ వేకెంట్ ల్యాండ్ యొక్క నెంబరు అది ఎంతో ఇస్తారు. ఆ నెంబర్ను పట్టుకుని వెళ్ళి మీరు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ ఆఫీసులో వాటిని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో గ్రామ కంఠం భూములు అంటే ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏ వ్యక్తి అయితే వలస నివాసం కోసం వచ్చి అక్కడ ఒక చిన్న గుడిసె కానీ లేదంటే ఇల్లు, రేకుల షెడ్డు లేదా ఇల్లు ఏదైనా వేసుకుని ఉన్నట్లయితే అతనికి మాత్రమే సర్వాధికారాలు పూర్తి హక్కులు ఆ భూమి మీద ఉంటాయి అని చెప్పి అటు ఆంధ్ర హైకోర్టు కానీ లేదంటే మూడు వందల అరవై ఒకటి జీవోలో కానీ పేర్కొనడం జరుగుతుంది జరిగింది. సో ఈ మధ్య మేము చేసినటువంటి కేసు రెండు వేల ఇరవై ఇక్కడే ఈ మాకు తెలిసిన దగ్గర ఊరే ఈ రేపల్లెకు సంబంధించి ఒక ఏరియాలో ఈ గ్రామ కంఠం భూమిని నోటీసులు ఇచ్చి ఖాళీ చేయడానికి అని చెప్పేసి ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. అయితే వెంటనే మేము దాన్ని హైకోర్టులో వేయడం, ఆ తర్వాత హైకోర్టు ఈ పూర్వ జడ్జిమెంట్ని చూపించి ఆ జీవోని చూపిస్తే వెంటనే వాళ్ళకి ఇంటిని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వానికి రైట్ లేదు వాళ్ళని ఖాళీ చేసే రైట్ అని. సో ఇది ఫ్రెండ్స్, మీకు కానీ ఇంకేదైనా డౌట్లు కానీ ఉన్నట్లయితే ఈ డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేసి మీరు సాయంత్రం ఆరు తర్వాత లేదా మార్నింగ్ నైన్ లోపు కానీ ఫోన్ చేసినట్లయితే మేము మీకు అందుబాటులో ఉంటాము. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. సో మా వీడియో మీకు అర్థమైతే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you friends. జై హింద్.